ఢిల్లీలో పార్లమెంట్ ఎంపీలతో కలిసి ఆల్ ఇండియా బీసీ కాన్ఫరెన్స్లో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ మార్చి పద్దెనిమిది పంతొమ్మిది దేశ రాజధాని ఢిల్లీ తెలంగాణ భవన్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు మట్ట జయంతి ఆధ్వర్యంలో జరిగిన ఆల్ ఇండియా బీసీ కాన్ఫరెన్స్లో తెలంగాణ, ఆంధ్ర వివిధ రాష్ట్రాల ఎంపీలతో పాటు పాల్గొని మనోజ్ గౌడ్ మాట్లాడుతూ మహిళా రిజర్వేషన్ ముప్పై మూడు శాతం కోటాలో యాభై శాతం మహిళలకి సబ్ కోటా కేటాయించాలని, బీసీ మహిళలకి అన్ని రంగాల్లో ప్రోత్సాహం ఇవ్వాలని అన్నారు. వారికి సరైన అవకాశాలు, గౌరవం, రాజ్యాధికారం ఇవ్వాలని, మహిళల హక్కుల కోసం సంఘం భవిష్యత్తులో చేసే అన్ని ఉద్యమాలకు మా మద్దతు ఉంటుందని తెలిపారు.
ఆధ్వర్యంలో చలో ఢిల్లీ కార్యక్రమానికి తరలి వచ్చిన ఉమ్మడి కరీంనగర్ నుంచి మూడు జిల్లాల నుంచి సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాల నుంచి తరలి వచ్చిన మహిళా మూర్తులకి, నాయకులకి అందరికీ నమస్సుమాంజలు తెలుపుతూ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో చేసిన తీర్మానం ఫార్టీ టూ పర్సెంట్కి బిల్లు చేయాల్సిందిగా, దానికి బిల్లు చేసి చట్టబద్ధత కల్పించి పార్లమెంటుకు పంపించాల్సిందిగా మనవి చేస్తూ చలో ఢిల్లీ కార్యక్రమానికి తరలివచ్చిన ప్రతి ఒక్కరికి, సహకరించిన నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ బీసీల ఐక్యత ఇలాగే కొనసాగిస్తూ జిల్లాల్లో ఇంకా కమిటీల దృఢంగా కమిటీలని వేసి ఇలాంటి కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క బీసీ బిడ్డకి పిలుపునిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.